తదుపరి కార్యక్రమంలో భాగంగా హృదయ ఐశ్వర్యం, నిత్య ఆనందం, సత్ చైతన్యం ఎప్పుడూ ఉండాలి, ఎప్పుడూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి, మన థాట్స్ అన్నీ ప్యూరిటీగా ఉండాలి అని అంటే సాధన ఎలా ఉండాలి, ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించి చక్కటి విషయాలు, అందులో ఉన్న రహస్యాలు మీకు తెలియజేయడానికి మీ ముందుకు రాబోతున్నారు అల్లాబక్షు గారు. పత్రిజీ ధ్యాన మహాయాగం వేదిక ద్వారా వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. Please welcome on to the stage please sir. Ramtha విజ్ఞానాన్ని విస్తృత స్థాయిలో అందరికీ అందిస్తూ మరెంతో మందికి కూడా స్ఫూర్తినిస్తూ విజయవంతంగా ముందుకు సాగుతున్న అల్లాబక్షు గారికి పత్రిజీ ధ్యాన మహాయాగం వేదిక ద్వారా సాదర స్వాగతం పలుకుతున్నాం. Welcome sir.
ముందుగా నాకు ధ్యానాన్ని, శాకాహారాన్ని పరిచయం చేసినటువంటి విశ్వగురువు, జగద్గురువు, శాకాహార గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మపూర్వకమైనటువంటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాలో ప్రతి క్షణం ప్రతి అణువులో అమరత్వ జ్ఞానాన్ని నింపుతున్నటువంటి మహావతార్ బాబాజీ గారికి, వల్లల్లార్ స్వామి గారికి, సెయింట్ జెర్మైన్ మాస్టర్ గారికి, మాస్టర్ సివివి గారికి, ముఖ్యంగా శ్రీ రామ్తా మాస్టర్ గారికి కూడా ఆత్మపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ welcome masters. విశ్వశాంతి కోసం జరపబడుతున్నటువంటి పత్రిజీ ధ్యాన మహాయాగానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ఆత్మపూర్వకమైన స్వాగతం. ఈ సెషన్ మనకి ఇక్కడితో ఆగిపోయినా కూడా మళ్ళీ కంటిన్యూ అవుతుందండి, మీరు గమనించండి. ఇక్కడ వన్ ఫార్టీతో అయిపోయినా కూడా మనకి ద్వారకా నివాస్ ఉంది కదా, ద్వారకా నివాస్ ముందు ద్వారకా సభా ప్రాంగణం ఉంది, అక్కడ మనకి త్రీ థర్టీ నుంచి కంటిన్యూ అవుతుంది టాపిక్ ఇదే. సో ఆసక్తి ఉన్న వాళ్ళు దీని కంటిన్యూయేషన్గా మీరు అక్కడికి రావచ్చు. పక్కనే ద్వారకా సభలో యూత్ కోసం కూడా ఇదే టాపిక్ మనం చెప్పబోతున్నాము. త్రీ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. మెడిటేషన్ కూడా వన్ అవర్ ఉంటుంది. ప్రాసెస్ అనేది జరుగుతుంది అక్కడ. సో మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఇక్కడి నుంచి భోజనం చేసిన తర్వాత త్రీ థర్టీకి. రైట్ మాస్టర్స్, ఈరోజు మనం ఇక్కడ చెప్పుకునేటువంటి టాపిక్ నిజంగా చాలా చాలా ముఖ్యమైన టాపిక్, చాలా కీలకమైన టాపిక్ అన్నమాట. కానీ మీ అందరూ కూడా ఫిజికల్ మాస్టర్స్, హాస్టల్ మాస్టర్స్ కోసమే ఎక్కువ కుర్చీలు ఖాళీగా ఉంచారు. ఓకే, గుడ్, ఎందుకంటే వాళ్ళ ప్రజెన్స్ కూడా చాలా ఉంటుంది. మన టాపిక్ ఏంటంటే అండి, you create your year, you create your year two thousand twenty four. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని నువ్వు ఎలా సృష్టించవచ్చు అనే టాపిక్ అండి ఇది. ఒక మాస్టర్ అనేవాడు, ఒక మాస్టర్, ఒక పిరమిడ్ మాస్టర్ కానివ్వండి, ఒక స్పిరిచువల్ మాస్టర్ కానివ్వండి, ముఖ్యంగా ఒక పిరమిడ్ మాస్టర్ అనే వ్యక్తి ఒక రోజులో కొట్టుకుపోవద్దు, ఒక సంవత్సరంలో కొట్టుకుపోవద్దు. అది వ్యక్తిత్వం చేసే పని. ఒక మాస్టర్ అనేవాడు ఎప్పుడు కూడా, ఒక పిరమిడ్ మాస్టర్ అనేవాడు ఎప్పుడు కూడా ఒక రోజును సృష్టించుకుంటాడు, ఒక వారాన్ని సృష్టించుకుంటాడు, ఒక సంవత్సరాన్ని సృష్టించుకుంటాడు. తాను సృష్టించుకున్నటువంటి ఆ దాన్ని తాను ఆనందిస్తాడు. అది ఒక మాస్టర్ యొక్క గొప్పతనం, అది సృష్టించుకోవడం అనేది.
ప్లస్ గొప్పతనం కూడా కాదండి, సృష్టించుకోవడం అనేది మాస్టర్ యొక్క సహజ లక్షణం. సృష్టించుకోని వాడు మాస్టరే కాదు. అతని వ్యక్తిత్వంలో శిఖరాగ్రానికి చేరిపోయినా సరే ఒక్క రోజు కూడా సృష్టించుకోలేని వాడు ఏనాటికి ఒక ఆధ్యాత్మికవేత్త కానే కాడు. ఎందుకు అంటే నువ్వు సృష్టిస్తున్నప్పుడే కదా నీ ఆత్మ నీకు అందుబాటులో వచ్చేది. నువ్వు సృష్టిస్తున్నప్పుడే కదా నువ్వు వ్యక్తిత్వానివి కాదు, ఈ పదార్థానివి కాదు అని అర్థమయ్యేది. నువ్వు సృష్టిస్తేనే కదా నీకు అర్థమైద్ది ప్రతీదీ శక్తి స్వరూపం అని చెప్పి. నువ్వేమీ సృష్టించకుండా అలా జరుగుతుంది, నేను దాంట్లో కొట్టుకుపోతానంటే రామ్తా మాస్టర్ అస్సలు ఒప్పుకోరండి. నువ్వు ఖచ్చితంగా సృష్టించాల్సిందే అంటారు. అందుకే ఆ క్రియేషన్ మీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని మాస్టర్స్ మీరు ఇక్కడే సృష్టించుకోవచ్చండి. ఇక్కడే అంటే నా ఉద్దేశం, ఇక్కడ అత్యంత అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రం ఉంది. సృష్టించాలి అంటే మనం సృష్టికర్తగా ఉండాలి. సృష్టికర్తగా ఎప్పుడు ఉంటాం మనం? అంతులేని శక్తి మనలో ఉండాలి, అపరిమితమైనటువంటి చైతన్యం మనలో ఉండాలి, అవాజ్యమైన ప్రేమ మనలో పొంగి పొర్లాలి. అప్పుడే మనం ఒక సృష్టికర్తగా ఉంటాం. ఇవన్నీ లేనిది మీరు సృష్టించలేరు మాస్టర్స్. మనం కళ్ళు మూసుకుని ఏదో మనం క్రియేట్ చేసుకున్నాము, ఆ సంకల్పం పెట్టుకున్నాము, అయిపోతుంది అంటే కాదు. ఎనర్జీ కావాల్సిందే. ఏదైనా నువ్వు ఆ క్రియేషన్ చేయాలి అంటే శక్తి కావాలి, ఖచ్చితంగా శక్తే కావాలి. మరి ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అది తెలుసుకుంటాం మనం ఈరోజు. ప్రాసెస్ కూడా మనం చేస్తామండి. మధ్యాహ్నం వచ్చేటప్పుడు ఒక నోట్బుక్, ఒక పెన్ను తీసుకొని రండి. నిజంగా మీరు కొత్త సంవత్సరంలో ఒక కొత్త వ్యాపారాన్ని సృష్టించాలనుకుంటున్నారా? ఒక అద్భుతమైన ఉద్యోగాన్ని సృష్టించుకోవాలనుకుంటున్నారా? అబండెన్స్ క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నారా? Whatever it may be, ఒక నోట్బుక్ ఒక పెన్ తీసుకొని రండి. ప్రాసెస్ ప్రకారంగా మనం చేద్దాం ఈరోజు ఆఫ్టర్నూన్. సో ఒక సృష్టికర్తగా నువ్వు ఉండాలంటే శక్తి నీకు ఉండి తీరాల్సిందే. మాస్టర్ మన దగ్గర శక్తి ఉంది కదా, రోజు ధ్యానం చేస్తున్నాము, కాస్మిక్ ఎనర్జీ వచ్చేస్తుంది, మరి శక్తి లేదంటారేంటి మీరు? నన్ను ప్రశ్నించవచ్చు. మీరు చేస్తున్నారు మీరు ధ్యానం, కానీ కానీ ఆ శక్తి మీలో ఉంటుందా? ఆ శక్తి మీలో స్టోరేజ్ అయి ఉంటుందా? ఆ శక్తి మీలో నిల్వై ఉంటుందా? కాస్మిక్ ఎనర్జీ అంటే అద్భుతమైందండి. విశ్వంలో ఉన్నటువంటి గ్రహాలన్నింటినీ కదిలించగల శక్తి కాస్మిక్ ఎనర్జీ. విశ్వాన్ని సరి అయిన పాళ్లలో ఉంచగల శక్తి కాస్మిక్ ఎనర్జీ. అంత అద్భుతమైన కాస్మిక్ ఎనర్జీ మనం హాయిగా కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మన బ్రహ్మరంధ్రంలోంచి మన శరీరంలోనికి వస్తుంది. ఏది? విశ్వాన్ని నడిపిస్తున్నటువంటి కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలోనికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది మనం ధ్యానంలో ఉన్నప్పుడు. ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే ఒక్కటే ఆనాపానసతి, మిగతావన్నీ ప్రాసెసెస్ని అందుకే ప్రాసెస్ చేపిస్తాను అన్నాను మీతోటి. మరి అంత అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీ మనలో వస్తుంది, మనం ఏదైనా ఒక సంకల్పం పెట్టుకున్నప్పుడు ఎందుకు కావట్లేదు?
ఒక ఆలోచన అనుకున్నప్పుడు ఎందుకు కావట్లేదు? సంకల్పం అంటే సరి అయిన ఆలోచన అండి. ఎందుకు కావట్లేదు అంటే రామ్తా చాలా క్లియర్గా చెప్తారండి ఈ విషయంలో. మన గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు సంకల్ప శక్తి అనే పుస్తకం రాశారు. సంకల్ప శక్తి అనే పుస్తకంలో ఒక పారాగ్రాఫ్ ఉంటుంది ప్రత్యేకంగా. నువ్వు క్రియేషన్కు సంబంధించినటువంటి శాస్త్రాన్ని నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా రామ్తా విజ్ఞానాన్ని అధ్యయనం చేయాల్సిందే అంటారు ఆయన. గురువుగారు చెప్తారు అక్కడ క్రియేషన్ సంబంధించిన జ్ఞానం అన్నమాట. మరి ఎనర్జీ వస్తుంది, కానీ ఎనర్జీని మీరు హోల్డ్ చేయగలుగుతున్నారా? ఇది ఇంపార్టెంట్. తర్వాత ఇంకొకటి ఉంది, మీరు హోల్డ్ చేసినటువంటి ఎనర్జీని మీరు అసలు వర్కింగ్లోకి తీసుకొని రాగలుగుతున్నారా లేదా? మనకి మనం ఏంటి కూర్చుంటాము, హాయిగా ధ్యానం చేస్తుంటాము, కాస్మిక్ ఎనర్జీ వచ్చేస్తుంది. వచ్చింది ఉంటుందా? ఉండది పని చేస్తుందా? త్రీ చాలా ఇంపార్టెంట్ అండి. మరి కాస్మిక్ ఎనర్జీని స్టోర్ చేయడానికి, కాస్మిక్ ఎనర్జీతో వర్క్ చేయించడానికి ప్రత్యేకంగా ఏ సాధనలు లేవు. మన ఆలోచనలో, మన మస్తిష్కంలో, నీ బ్రెయిన్లో రావాలి. ఏమని? ఎస్, ధ్యానంలో కూర్చున్నాను, కాస్మిక్ ఎనర్జీ వస్తుంది, అది నా ప్రతి అణువణువులో నిక్షిప్తమైపోతుంది. నా అణువణువులో నిక్షిప్తమైపోయిన కాస్మిక్ ఎనర్జీ రేపు నేను ఒక థాట్ క్రియేషన్ చేసేటప్పుడు అది వర్కౌట్గా మారుతుంది అన్న ఆలోచన చాలు మాస్టర్స్. ఈ ఒక్క ఆలోచన లేకపోవడం వల్లే వస్తుంది, వెళ్ళిపోతుంది. కాస్మోస్ నుంచి వస్తుంది, మళ్ళీ కాస్మోస్కి వెళ్ళిపోతుంది. నీ ఫిజికల్ బాడీ దాన్ని హోల్డ్ చేయలేకపోతుంది. కానీ ఎప్పుడైతే నీ బ్రెయిన్లో నువ్వు ఈ ఆలోచన పెట్టుకున్నావో ఎనర్జీ ఉండిపోతుంది. ఆ ఎనర్జీతో నువ్వు వర్కింగ్ చేయించవచ్చు. వర్కింగ్ చేయలేకపోతే ఎంత ఎనర్జీ ఉన్నా ఏం ప్రయోజనం నీకు? ఒక బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ద్వారా మనం ఏం చేస్తాము? ఇంట్లో కరెంటు పోయినప్పుడు లైట్లు వెలిగిస్తాం. కానీ ఆ బ్యాటరీలో ఎనర్జీ ఉంది, నువ్వు దాన్ని వాడినప్పుడు కదా దాని ద్వారా కరెంట్ ఉత్పత్తి అయ్యేది. కాబట్టి working, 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 energy working అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం చాలామంది దాన్ని పక్కన పెట్టేసాం ఎందుకో కానీ ఎనర్జీ వర్కింగ్ అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. అలా ఎనర్జీ నీలో వర్క్ అయినప్పుడే నువ్వు క్రియేట్ చేయగలవు, నువ్వు దేన్నైనా సృష్టించగలవు. అందుకే ఆ క్రియేషన్ అంటే, క్రియేషన్ అన్నటువంటి ఒక్ ఆ పదంలోనే దాని యొక్క చరిత్ర మొత్తం ఉందండి. సి అంటే కాన్షియస్నెస్. ఆ క్రియేషన్లో ఒక్కొక్క అక్షరానికి నేను విడమడి చెప్తున్నాను, ఎందుకంటే క్రియేషన్కి సంబంధించి మీలో ఉన్నటువంటి కొన్ని కొన్ని బ్లాక్స్ వెళ్ళిపోవాలి, తొలగిపోవాలి. సి అంటే కాన్షియస్నెస్. నువ్వు చైతన్యంతో చేస్తావు సృష్టి అనేది. మరి చైతన్యం అంటే ఏంటి మాస్టర్? చైతన్యం అంటే ఏంటి అన్నప్పుడు, చైతన్యం అంటే ఆ పదం మనకి చైతన్యము, కాన్షియస్నెస్గా అనిపిస్తుంది. కానీ మాస్టర్స్ చాలా సింపుల్. మీకు ఎంత జ్ఞానం తెలుసో, మీకు తెలిసిన జ్ఞానమే చైతన్యము. మీకు తెలిసిన జ్ఞానాన్ని మించిన చైతన్యం ఉండదు. మీకు ఒకటో చక్రం వరకే జ్ఞానం తెలుసా, మీరు ఫస్ట్ సీల్లో ఉన్నారు. మీకు అనాహతం వరకు తెలుసా, మీరు నాలుగో కాన్షియస్నెస్లో ఉన్నారు. మీకు సబ్జెక్ట్ ఎంత తెలుసు, అదే మీ కాన్షియస్నెస్ అండి. అందుకే గురువుగారు మనకి స్వాధ్యాయానికి, జ్ఞానానికి పెద్దపీట వేశారు. శ్రీకృష్ణ భగవాన్ల వారు మహాభారత యుద్ధంలో అర్జునుడిని కూర్చోబెట్టుకుని పదహారు అధ్యాయాలు యోగం చెప్పారు. కూర్చోబెట్టి ధ్యానం చేయి నాయనా అని చెప్పలేదు. ఈ జ్ఞానం నేర్చుకుని జ్ఞానంతో ధ్యానం చేయమన్నారు. నాలెడ్జ్, విజ్డమ్, ఆ నాలెడ్జ్ అనేదే మీ కాన్షియస్నెస్. సి అంటే ఆ కాన్షియస్నెస్ అండి. నెక్స్ట్ are, నేను క్రియేషన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆర్ అంటే రీయూనియన్, మళ్ళీ జత కలవడం, మళ్ళీ జత కలవడం. ఎవరితో జత కలవడం? ఈతో. ఈ అంటే ఎనర్జీ. ఎప్పుడైతే నీ చైతన్యము, నీకు ఎంత సబ్జెక్ట్ ఉందో, ఎంత జ్ఞానం తెలుసో, నీకు తెలిసిన జ్ఞానంతో నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు నీకు వచ్చినటువంటి కాస్మిక్ ఎనర్జీని రీయూనియన్ చేయాలి. అలా రీయూనియన్ చేయగలిగినప్పుడు దేన్నైనా క్రియేట్ చేయగలరు మీరు. అలా రీయూనియన్ చేయాలి. ఎలా చేయాలి మళ్ళా రీయూనియన్ అంటే నెక్స్ట్ అక్షరం చెప్తుంది ఏ, అవేర్నెస్. ఒక ఎరుకతో చేయాలి. నేను కేవలం ఈ పదార్థాన్ని మాత్రమే కాదు, నేను ఈ పదార్థానికి పదార్థ రూపం ఇచ్చినటువంటి యథార్థాన్ని అనేటువంటి జ్ఞానం నీ మనసులో ఉండి, ఆ ఎరుకతో ఉండి నేను శక్తి స్వరూపాన్ని, ఇక్కడ ఉన్న సమస్తం కూడా నా శక్తి స్వరూపాలే, నా ఆలోచన యొక్క శక్తి స్వరూపాలే అని గ్రహించగలిగినటువంటి ఎరుక మీకు కావాలి. ఆ ఎరుకతో మనం చేసినప్పుడు సి కాన్షియస్నెస్ అయిపోయిందండి, ఆర్ రీయూనియన్, ఈ అంటే ఎనర్జీ, ఏ అంటే అవేర్నెస్. నెక్స్ట్ the tea వస్తుంది. టీ అంటే థాట్ పవర్. దాన్నే మనం థాట్ పవర్ అంటాం. నీ ఆలోచన శక్తి, నీ థాట్ పవర్, థింకింగ్ పవర్ కాదండి. థింకింగ్ అంటే ఆలోచనలు. మనం కూర్చుంటే ఎన్నెన్నో తొంభై వేల ఆలోచనలు వస్తుంటాయి, అవన్నీ థింకింగ్స్. నేను థాట్ గురించి మాట్లాడుతున్నాను. ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు విశ్వమయ కేంద్రం నుంచి నీ కేంద్రానికి సూటిగా వస్తుంది థాట్. ఆ థాట్ పవర్, ఆ థాట్ పవర్ నీకు ఉండాలి. I intense breath. ధ్యానం చేసేటప్పుడు సహజమైన నీ శ్వాస అనేది ఇక్కడ ఆగిపోయిన తర్వాత నీ హృదయంలోంచి బయలుదేరుతుందండి అసలైన శ్వాస. మనం జీవించి ఉన్నది మనం బయట నుంచి పీల్చే గాలితో అనుకుంటున్నారా మీరు? బయటి గాలి అనేది ఒక చిన్న వాహకం అంతే. బయటి గాలి లోపలికి వెళ్ళిపోయి నువ్వు పుట్టక ముందు నుంచి నువ్వు పుట్టడానికి కారణమైన నీ శ్వాస నీ హృదయంలో ఉంటుంది. దాన్ని మనం ప్రాణంగా పిలుస్తుంటాం, ప్రాణ అంటాం మనం. ఆ శ్వాస బయటికి వస్తుందండి. ధ్యానంలో జరిగేది ఏమనుకుంటున్నారు? ఆనాపానసతి అంటే ఒక మహా అద్భుతం, ఒక విస్ఫోటనం అది. శ్వాస మీద సహజంగా ధ్యాస పెట్టి మనం కళ్ళు మూసుకొని కూర్చుంటే నెమ్మది నెమ్మదిగా అయిపోతున్నటువంటి నీ శ్వాస నీ భ్రూమధ్యంలో లీనమైపోయిన తర్వాత నీ హృదయస్థానంలో ఉన్న నీ ప్రాణశ్వాస బయటికి వస్తుంది. అది ఇంటెన్స్ బ్రెత్ అంటే. నువ్వు సృష్టించడానికి సమస్త సృష్టి కూడా ఇలాగే సృష్టించబడిందండి.
మరి ఎక్కడ సృష్టిస్తాం మనం? ఓ అవుటర్ వరల్డ్, బాహ్యంలో. ఎస్, ఇప్పుడు నాకు ఏదన్నా కావాలి, ఒక బుక్ నేను క్రియేట్ చేయాలనుకుంటున్నాను, బుక్ బయట నాకు ఇక్కడ ఫిజికల్గా కావాలి కదా, అవుటర్ వరల్డ్లో కావాలి. ఎన్ లాస్ట్ది, that is the nature of reality. నీ వాస్తవం ఇలాగే సంభవిస్తుంది. ఎలా సంభవిస్తుంది అంటే, ఇంగ్లీష్ చెప్పిన మొత్తాన్ని కూడా తెలుగులో కలుపుతున్నా మాస్టర్స్. నీ యొక్క చైతన్యంతో నీ యొక్క శక్తిని మేళవించి నువ్వు ఎరుకతో ఉండి నీ ఆలోచన శక్తిని పెంపొందించుకొని నీకు కావలసిన దాన్ని అంతరంలో అనుభవించి బాహ్యంలో సృష్టించగలగడమే the creation అంటే. ఇంకా విపులంగా కూడా నేను విశదీకరిస్తాను. ఇది క్రియేషన్ అంటే. ఇది కావడానికి మనకి ఎనర్జీ సిస్టమ్ కావాలి, ఎనర్జీ కావాలి మనకి. మనకి కాస్మిక్ ఎనర్జీ మాత్రమే మీకు తెలుసు కదా, అందరికీ మనం తెలుసు. కానీ ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇంకో రెండు ఎనర్జీస్ వర్కింగ్లో ఉంటాయండి. టోటల్గా మనకి మన శరీరానికి ఆధ్యాత్మికంగా ఉపయోగించే ఎనర్జీ సిస్టమ్ అనేది మూడు ఉంటాయి. మామూలు శక్తులు చాలా ఉంటాయి, దాటి మనం the strength అంటాం మనం. ఇది ఎనర్జీ, స్పిరిచువల్ కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. నీ హృదయ భాగంలో నీ ఆత్మశక్తి సోల్ ఎనర్జీ ఉంటుంది. నీ మూలాధారం కింద కుండలిని శక్తి ఉంటుంది. ఈ మూడు శక్తులు కూడా ధ్యానంలో నువ్వు వర్కింగ్లోకి తీసుకుని రావచ్చు. ఈ మూడు శక్తుల్ని గనక నువ్వు కలగలిపి the pyramid, energy pyramid అంటాం. ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన పిరమిడ్ ఏదైనా ఉంది అంటే నీ బాడీలో నువ్వు ధ్యాన స్థితిలో ఉండి నువ్వు క్రియేట్ చేసుకున్నటువంటి ఎనర్జీ పిరమిడ్ ఇక్కడ క్రియేట్ అవుతుందండి. ఆ ఎనర్జీ పిరమిడ్ని నీ హృదయస్థానంలో ఉంచుకుని నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏమున్నాయి నీ కోరికలు? ప్రతి మానవుడికి కొన్ని కోరికలు ఉంటాయి, కొన్ని సంకల్పాలు ఉంటాయి, కొన్ని ఆశలు ఉంటాయి. జీవితం అంతా కూడా ఆశ నిరాశల మధ్యలో కొనసాగుతూనే ఉంటుంది. మనం ఏం చేస్తాం? జీవితం అనే ప్రవాహంలో వెళ్ళిపోతూ ఉంటాం. అది వ్యక్తిత్వం చేసే పని. మన జీవిత ప్రవాహంలో కొట్టుకుపోకుండా ప్రవాహానికి అడ్డుగా నిలబడి మనకి నచ్చినట్టుగా ప్రవాహాన్ని మార్చుకోగల శక్తి మనకి సహజంగానే ఉంది. మనం కొత్తగా చేయాల్సిన అవసరం, మన పుట్టుకతోనే మనకి the creation, recreation రెండు వచ్చేసాయి మనకి. రాసుకొని వస్తాం మనం పైనుంచి. నచ్చిందా? ఓకే, you carry on. లేదు సార్ నేను క్రియేట్ చేసుకొని వచ్చాను పైనే, నేను ఇలాగే ఉంటాను. ఓకే ఉండు, నీకు నచ్చితే ఉండు. నీకు నచ్చకపోయి, నీ జీవితం నీకు నచ్చకపోయినా సరే ఎవరో చెప్పారని జీవితంలో ఇలాగే కొనసాగాలి అనుకోవడం మూర్ఖత్వం. నీకు నచ్చిందా? ఓకే, నీకు బాధలు ఉన్నాయి, నీకు రోగాలు ఉన్నాయి, నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, నీకు ప్రేమరాహిత్యం ఉంది, నేను ఎప్పుడో చేశాను, నేను ఇప్పుడు దాన్ని ఫీల్ అవుతున్నాను కాబట్టి నేను కంటిన్యూ అవుతా అని మనస్ఫూర్తిగా అనుకుంటే కంటిన్యూ అవ్వండి, నాకు అభ్యంతరం లేదు.
కానీ బలవంతంగా లోపలేమో దాన్ని మార్చుకోవాలని చెప్పి ఉంటుంది, బయటికేమో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి ఇలాగే ఉండాలేమో అంటారు. అలా మాత్రం దయచేసి ఉండమాకండి. మొత్తం మీ జీవితాన్ని సమూలంగా మార్చుకోవాలి అనుకుంటే, మీ ఆశలని మీ ఆశయాలని అన్నింటినీ నెరవేర్చుకోవాలి అనుకుంటే ఈ క్రియేషన్ అనే ఒక ప్రాసెస్లోకి మనం మనం చేస్తాం మాస్టర్స్. అందుకే ఒక నోట్బుక్ ఒక పెన్ తీసుకురమ్మన్నది మధ్యాహ్నం పూట వచ్చేటప్పుడు అక్కడికి రాసుకుంటాం మనం. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయిపోయింది, ఒక ఇయర్ ఎట్లా మనకి ఆనందంగా వెళ్ళిపోతుంది ధ్యాన మహాయాగ యాగం వల్ల. నెక్స్ట్ ఇయర్ని కూడా ఎస్ you will create. ముందే ఒక నోట్బుక్లో రాసుకుంటాం మీకు ఏం కావాలో. నా మిత్రుడు ఒక అతను ఉన్నాడు ఆంధ్రాలో, గ్రూప్ వన్ రాస్తున్నాడు. Yes I got group one job అని రాసుకుంటాడు ఆయన. ఇంకా ఒకతను కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాడు, I already started business అని రాసుకుంటాడు. మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏది మీరు కావాలి అనుకున్నారో, ఏది మీరు చెయ్యాలి అనుకున్నారో అవి మొత్తం రాసుకొని మనం మనలో ఉన్నటువంటి ఎనర్జీ సిస్టంలో త్రీ ఎనర్జీస్ని వర్కింగ్లోనికి తీసుకొని వచ్చి మనం క్రియేట్ చేద్దాం మాస్టర్స్. సో ఎందుకు క్రియేషన్ చెప్తున్నా అంటే లాస్ట్ ఫైవ్ మినిట్స్ మాస్టర్స్, ఎందుకంటే భోజనానికి వెళ్ళాలి అందరూ కూడా కాబట్టి ఇబ్బంది పెట్టను. ఈ ప్రపంచం ఒక రంగస్థలం అంటాం కదా, మానవులందరం కూడా నటులం, వేషాలు వేసుకున్న నటులం, ఒక రంగస్థలం అంటాం. కానీ ఈ భూతలం మీద, ఈ భూతలాన్ని ప్లేన్ ఆఫ్ డిమాన్స్ట్రేషన్ అంటారండి. మానవుడు నటుడు మాత్రమే కాదు, దర్శకుడు కూడా. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. ఈ రంగస్థలం మీద మానవుడు ఒక పాత్ర పోషించడానికి వచ్చిన నటుడు మాత్రమే కాదు, ఆ పాత్ర ఎలా నడవాలి, పాత్ర ఏం మాట్లాడాలి, పాత్ర ఏం చేయాలి, పాత్ర యొక్క నడవడికను తీర్చిదిద్దేటువంటి స్క్రిప్ట్ రైటర్ కూడా మానవుడే. అంటే నువ్వే నటుడివి, నువ్వే దర్శకుడివి. దర్శకుడి చేతిలో స్క్రిప్ట్ ఉంటుంది, నువ్వే యాక్టర్వి కూడా. హీరో డైరెక్టర్ అయితే వేరే ఉంటుంది ఆ సినిమా. డైరెక్టర్లు హీరో యాక్షన్ చేసినప్పుడు అద్భుతంగా చేస్తారు, ఇక్కడ స్క్రిప్ట్ వాళ్ళదే, నటన వాళ్ళదే, వాళ్ళకి తెలుసు ఏం కావాలి అవుట్పుట్. అలాగే యాక్టర్స్ మనమే, డైరెక్టర్స్ మనమే. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండాలో ఇయర్ మనకి చెప్పేది ఏంటండి, మనం శాసిద్దాం దాన్ని, ఆ కాలాన్ని మనం శాసించవచ్చు. కాలం ఒక మిత్ అంటారు రామ్తా, కాలం అనేది లేదు నాయన, నువ్వు అనుకుంటే ఉంటుంది అంటారు. సో ఒక దర్శకుడి పాత్ర మనం మనం పోషిద్దాం, మనం ఒక డైరెక్టర్గా మనం యాక్ట్ చేద్దాం, ఒక డైరెక్టర్గా యాక్ట్ చేద్దాం, ఒక యాక్టర్గా యాక్ట్ చేద్దాం. మన చరిత్రని మన ఇక్కడ రాసుకున్నటువంటి బ్రహ్మరాతని మళ్ళీ తిరిగి నవబ్రహ్మలవి మనమే రాసుకుంటాం మాస్టర్స్. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అంటారు కదా, ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది బ్రహ్మశక్తితో సమానం, సోల్ ఎనర్జీ ఆ శివశక్తితో సమానం, కుండలిని ఎనర్జీ అని విష్ణు శక్తితో సమానం. ఈ త్రిమూర్తులతో పాటుగా అమ్మ శక్తి కూడా ఉంటుంది కుండలినిలో వన్ ఆఫ్ the పార్ట్గా వాసవి మాత శక్తి అంటాం మనం. అమ్మ శక్తి కూడా మనలోనే ఉంటుంది. సో మనలో ఉన్నటువంటి అద్భుతమైన శక్తిని మనం మేల్కొలిపి ఆ శక్తితో ఉన్నప్పుడు సృష్టికర్తగా మనం చేస్తాం. Okay masters, okay, thank you, thank you very much. నేను కంటిన్యూషన్గా ప్రాసెస్ నేను చేపిస్తానండి. మళ్ళీ ఒకసారి మళ్ళీ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాసెస్ ఒకటి నేను చేయిస్తాను మీకు. అంటే మీ వీలుని బట్టి పక్కన ద్వారకా నివాస్ దగ్గర ద్వారకా సభా ప్రాంగణం అని ఉంది. అక్కడ యూత్ కోసం కొన్ని క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు. లక్కీగా నాకు కూడా ఈ రోజే ఉంది అవకాశం, three thirty to five thirty కాబట్టి. సో దీన్ని కంటిన్యూ చేసి ప్రాసెస్ అక్కడ అక్కడ నేను చేపిస్తాను. Okay right, thank you, thank you very much.
Thank you sir, thank you so much అండి. చెప్పాల్సిన విషయాన్ని హృదయానికి హత్తుకునే విధంగా సూటిగా స్పష్టంగా తెలియజేశారు. మన కర్తవ్యం ఏంటి, మన ఆలోచన ఏంటి, మనం చేయాల్సిందేంటి, అది మనం క్లారిటీగా మనం ఒక పిక్చర్ తోటి ఒక ప్లాన్ తోటి ముందుకెళ్తే అన్నీ మనమే, కర్త కర్మ క్రియ. సో లివ్ ఇన్ ప్రెసెంట్ అనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు. సో పత్రిజీ ధ్యాన మహాయాగం వేదిక ద్వారా అల్లాబక్షు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you so much అండి.